పోతుంది కదా.
యాప్లో పెడతారు తమ్ముడు.
ఫోటో
చూపియండి, మా అబ్బాయి అని చూపిస్తా నేను.
వేసుకో. పార్టీ
అన్నగారు మా అబ్బాయి.
ఎన్టీఆర్ కరెక్ట్ మాట. ఓకే ఓకే. ఇక్కడ అరిసిన వాళ్ళు మనోళ్ళు పెద్దలు.
రాని ఇటురమ్మా.
రామ్మోహన్ గారు కొట్టండి. రాకృష్ణ రాకృష్ణ కొట్టు, కొబ్బరికాయ కొట్టు.
ఈరోజు మన నియోజకవర్గం మొత్తానికి పదమూడు కోట్ల రూపాయలు విలువ చేసే త్రాగునీటి పనులకి శాంక్షన్ చేయడం జరిగింది. నియోజకవర్గం మొత్తం కూడా శంకుస్థాపన మన గ్రామంలో చేసాం, నియోజకవర్గం మొత్తం తరపున. చాలా సంతోషం. పోయినసారి కూడా ఇక్కడికి వచ్చినప్పుడు మంచినీళ్ళు రావట్లేదు, బోరు వేయాలి అంటే ఎనిమిది వరకు కూడా ఒకటి రెండు సార్లు చెప్పాం. మరి బోరు వేసినా కూడా మంచినీళ్ళు పడలేదన్నారు. ఇప్పుడు ఈ వర్క్లో మీ గ్రామ త్రాగునీటి సమస్య పూర్తిగా తీరిపోతుందని చెప్పేసి నేను మీ అందరికీ మనం చేస్తాను, అంతే కదా, పూర్తిగా తీరిపోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను నేను. మరి ఈ పద్దెనిమిది ఈ పద్దెనిమిది మాసాల్లో మీ అందరి ఆశీర్వాదంతో గెలవడు గెలవడు అనుకున్న పార్థసారథిని గెలిపించారు. మీ ఆశీర్వాదం ఎంత బలంగా ఉందంటే గెలవటమే కాకుండా మంత్రిని కూడా అయిపోయాను. తప్పుకోకుండా మన నియోజకవర్గ సమస్యలు సాధ్యమైనంత వరకు నేను తీరుస్తానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. నేను ఏదైతే అనాదిగా సమస్యలు పర్టికులర్గా ఈ రెవెన్యూ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ముఖ్యంగా పేదవాళ్ళని కొద్దిగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు దానికే ఒకటి అందరికీ కూడా చాలా గట్టిగా చెప్పారు, అసలు గ్రామాల్లో సమస్య ఈ రెవెన్యూ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, మీరు ఒక టైం పెట్టుకుని మీ దృష్టికి వచ్చిన వాటన్నింటినీ కూడా పరిష్కరించండి. అధికారులు పరిష్కరించ మీరు చెప్పిన విధంగా పరిష్కరించకపోతే మీరు ప్రభుత్వానికి చెప్పండి, వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలో తప్పకుండా ఆలోచన చేద్దామని చెప్పేసి మనం చేశారు. ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే, అధికారం అంటే ఏదో అదొక బలమో లేకపోతే అహంకారమో లేకపోతే కాదు. మనం ప్రజల సంతృప్తి ఏ మేరకు ఉంది, మనం చేసే పనులతో ఏదో పెన్షన్ ఇచ్చేసాం, తల్లికి వందనం ఇచ్చేసాం, లేకపోతే ఏదో ఇంకోటి ఇచ్చేసాం, అది ఇచ్చాం ఇది ఇచ్చామని కాదు. ప్రజలు ఏ మేరకు సంతృప్తి పడతా ఉన్నారు, సంతృప్తి పడకపోతే కారణం ఏమిటి? మనం ఇంత చేసినా కూడా ఎందుకు సంతృప్తి పడతలేదు? మన ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ వాళ్ళతో సక్రమంగా ఉండలేదా, అందుబాటులో ఉండలేదా, లేకపోతే వాళ్ళకి పని చేస్తలేదా, వాళ్ళు వచ్చినప్పుడు సరిగ్గా వ్యవహరించట్లేదా, లేదు మనం ఏదైతే పథకాలు ఇస్తున్నామో ఆ పథకాల్ని పేదవారికి చేర్చే చేర్చేటప్పుడు చేర్చే అధికారి ప్రవర్తన వాళ్ళకి ఏమైనా ఇబ్బందికరంగా ఉంటుందా, అహంకారంగా ప్రవర్తిస్తున్నారా, లేకపోతే పథకం ఇవ్వటానికి ఏమైనా డబ్బులు అడుగుతున్నారా, వీటన్నిటిని కూడా మీరు పరిశీలించాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చాలా ప్రతి సోమవారం కూడా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని దీంట్లో మీకు కూడా ఫోన్లు వచ్చుంటాయి చాలా మంది దగ్గరికి, పెన్షన్ శుభ్రంగా వస్తున్నాయా, లేకపోతే ఇంకా పథకాలు వస్తున్నాయా, అధికారులు ఏ విధంగా మాట్లాడుతున్నారు మీతో, ఇవన్నీ కూడా. సో అంత సున్నితంగా ఈ పరిపాలన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారని చెప్పేసి మీకు మనం చేస్తున్నారు. నేను మరి ఈరోజు సంక్షేమ పథకాలు రావట్లేదని కొంతమంది ప్రచారం చేస్తున్నారు. సరే నేను అడిగాను, గుళ్ళపూడి వెళ్తున్నాం కదా, ఏంటి అక్కడ పరిస్థితి అని చెప్తే, స్కూల్ పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటారు కదా, గత ప్రభుత్వంలో రెండు వందల నలభై మూడు మందికి ముప్పై ఒక్క లక్ష యాభై తొమ్మిది వేల రూపాయలు గుళ్ళపూడిలో ఇచ్చారు. ఎంతమందికి? రెండు వందల నలభై మూడు మందికి ముప్పై ఒక్క లక్ష యాభై తొమ్మిది వేల రూపాయలు. మన ప్రభుత్వం ఎంతమందికి ఇచ్చిందో తెలుసా? నాలుగు వందల ఎనిమిది మందికి. ఎంతంటే వాళ్ళు ముప్పై ఒక్క లక్ష ఇస్తే మనం యాభై మూడు లక్షలు నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. ఇరవై ఒక్క లక్ష నలభై ఐదు వేల రూపాయలు పోయిన ప్రభుత్వం కంటే మన గ్రామంలో ఈ ప్రభుత్వం ఎక్కువ ఇస్తా ఉంది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఎనిమిది వందల పది మందికి గత ప్రభుత్వం కోటి ఇరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు ఇస్తే, మన ప్రభుత్వం తొమ్మిది వందల యాభై మందికి కోటి తొంభై లక్షలు ఇచ్చాం. ఎంత తేడా? అరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు. పోయిన ప్రభుత్వం ఈ గుళ్ళపూడి ఎంత జనాభా ఎంత? మూడు వేల జనాభా ఉన్న గ్రామంలో పెన్షన్ మన తల్లికి వందల పిల్లలు చదువుకుంటున్న ఇరవై ఒక్క లక్ష నలభై ఐదు వేలు అదనంగా ఇచ్చాం. అన్నదాత సుఖీభవలో అరవై ఎనిమిది లక్షల యాభై వేలు ఎక్కువ ఇచ్చాం. ఇంకో నాలుగు వేలు కూడా రావాలనుకుంటా మీకు. ఆ నాలుగు వేలు కూడా వస్తే ఇంకొక యాభై ఆరు లక్షలు పెరిగింది. ఓకే, అదేవిధంగా ఆటో డ్రైవర్లకి తొమ్మిది మందికి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇస్తే మనం పది మందికి ఇచ్చాం. అదేవిధంగా వాట్సాప్ గవర్నెన్స్ లేదు, వాళ్ళు అసలు ఇవ్వలేదు. జిఎస్టి ఇప్పుడు మనం కొనే ప్రతి దాని మీద కూడా ట్యాక్స్ కడతాం. మీరు పొన్ను మన పళ్ళ పొడి కొనుక్కున్నా, పెన్ను కొనుక్కున్నా, లేదా బట్టలు కొనుక్కున్నా, తల నూనె కొబ్బరి నూనె కొనుక్కున్నా అన్నిటి మీద కూడా ట్యాక్స్ వేస్తారు. గత ప్రభుత్వం కంటే మనం ఈ మధ్య తగ్గించాం. ఉదాహరణకి మీరు ఇల్లు కట్టుకుంటారు అనుకోండి, సిమెంట్ బస్తా వంద రూపాయలు ఉంటే ఇరవై ఎనిమిది రూపాయలు మీరు ట్యాక్స్ కడితే నూట ఇరవై ఎనిమిది రూపాయలు మీరు కొంటారు. రెండు వందలు అయితే రెండు వందల యాభై ఆరు, మూడు వందలు అయితే మూడు వందల డెబ్బై నాలుగు, అంటే డెబ్బై నాలుగు యాభై ఆరు ఇవన్నీ ట్యాక్స్ అనమాట. ఇప్పుడు దాన్ని ఇరవై ఎనిమిది నూటికి ఇరవై ఎనిమిది రూపాయల నుంచి నూటికి పద్దెనిమిది రూపాయలు తగ్గించాం.